హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. PVS Navodaya Farms స్వాగతం. మీ అందరికీ మరొక మెడిసినల్ వాల్యూ గల ఆకు గురించి చెప్పాలి అనుకుంటున్నానండి. అదే అండి ఇది. దీన్ని రాతి పలక ఆకు అనేవాళ్ళమండి చిన్నప్పుడు. ఎందుకంటే మేము చదువుకునే టైంలో అన్నీ మట్టి పలకలు ఉండేవి కదండి. వాటిని తుడవడం కోసం ఈ ఆకుని యూజ్ చేసేవాళ్ళమండి. ఈ ఆకును కోసి పలకలను తుడిచేవాళ్ళమండి. దీన్ని గాయపు ఆకు అని కూడా అంటారండి, గడ్డి చామంతి అని అంటారు. కానీ దీని ఆకు వల్ల చాలా చక్కటి ఉపయోగం ఉందండి. అదంతా మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నానండి. చూడండి, ఇది ఎక్కడంటే అక్కడే మొలుస్తుందండి ఈ చెట్టు. మొత్తం పొలాల గట్ల మీద, ఖాళీ ప్లేసులు ఎక్కడంటే అక్కడే కనపడుతుంది. కానీ దీని యొక్క మెడిసినల్ విలువలు మనకి తెలియదు కదండి. ఇప్పుడు దీన్ని యూస్ చేసి చెప్పిన దాన్ని బట్టి మీ అందరికీ తెలియచేయాలని నేను ఈ వీడియో తీస్తున్నానండి. చూడండి, దాని పువ్వులు ఇలా ఉంటాయండి. గడ్డి చామంతి అని కూడా అంటారండి. ఏమీ లేదండి, మనకి ముఖం మీద నల్లటి మచ్చలు వస్తాయి కదండి, వాటిని మంగు మచ్చలు అంటారు కదా. వాటికి తర్వాత మోచేతుల కింద కొంతమందికి బాగా నల్లగా అవుతుంది కదండి, అటువంటి వాటికి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఏమీ లేదండి, ఇది తీసుకొని శుభ్రంగా కడిగేసేయండి. కడగకపోతే రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది కదండి, డస్ట్ ఉంటుంది కదా. అందుకని దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకునండి. ఒకసారి సేకరించుకునైనా మనం చక్కగా దీన్ని నలిచేసామండి. ఉండి చేతులతో నలిస్తేనే మనకు బోల్డంత రసం వచ్చేస్తుందండి. ఆ రసాన్ని ఇదిగోండి ఇలా సేకరించుకొని ఆ రసాన్ని అండి కొంచెం మనం పట్టించిన పసుపు ఉంటుంది కదండి, ఆ పసుపు అయినా కలపొచ్చండి, లేకపోయినా డైరెక్ట్గా దీన్నైనా ఈ రసాన్నైనా అప్లై చేసుకోవచ్చండి. ఈ సిటీలో ఉన్న వాళ్ళకి, టౌన్లలో ఉన్న వాళ్ళకి దొరకదు కదండి. అలాంటప్పుడు ఎప్పుడైనా సరే పల్లెటూళ్ళకి వెళ్ళినప్పుడు లేదా రోడ్ల సైడ్ ఎక్కడంటే అక్కడే కనిపిస్తుందండి. కనిపించినప్పుడు దీన్ని సేకరించుకొని ఈ రసం తీసేసండి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. రోజు ఈ రసాన్ని త్రీ టైమ్స్, బాగా ఎక్కువ ఉందనుకోండి త్రీ టైమ్స్ డైలీ అప్లై చేసామనుకోండి, ఆ మచ్చలు అనేది క్లియర్ అయిపోతాయండి, చాలా బాగా తగ్గిపోతాయండి. నేను తగ్గిన వాళ్ళని చూశానండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం హాస్పిటల్స్కి వెళ్ళి మందులు వాడతాం కానండి, ఓపికగా ఇన్ని రోజులు వేసుకోండి అంటే ఆ మందులన్నీ వేసేసుకుంటాము. కానీ ఇలా ఫ్రీగా మెడిసిన్ అంటే చేయాలి అంటే అంత ఇష్టపడం కదండి. కానీ చేసుకుంటే చాలా మంచిదండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవండి. ఓన్లీ స్కిన్కి అప్లై చేయడమే కాబట్టి చేసుకోవచ్చండి. ఇది ఒకసారి సేకరించుకొనండి, రసాన్ని తీసి చక్కగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. గాజు బాటిల్ అయితే ఇంకా మంచిదండి.
ఇవి లేనప్పుడు మామూలు ప్లాస్టిక్ బాటిల్స్ అయినా పెట్టేసుకొని స్టోర్ చేసి మనకి అవసరమైనప్పుడల్లా తీసి రాసుకోవచ్చండి. బాగా ప్రాబ్లం ఎక్కువ ఉంటండి డైలీ త్రీ టైమ్స్ ఒక వారం పది రోజులు రాయాలండి. చాలా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా మీరందరూ దీని గురించి తెలుసుకొని ఎవరికైనా ప్రాబ్లం ఉంటే చెప్తారని, ప్రాబ్లం ఉన్న వాళ్ళు వినియోగిస్తారని, ఉపయోగించుకుంటారని ఈ వీడియో మీ అందరి కోసం చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఒకటండి, ఇది పిల్లలు నడుస్తా నడుస్తా కింద పడతారు కదండి, లేకపోతే ఏమైనా గాయమైనప్పుడండి ఈ ఆకురసం నిమ్మటి ఆ గాయం మీద పోస్తే అండి ఆ గాయం నుంచి వచ్చే రక్తము తగ్గిపోతుందండి. తర్వాత ఆ గాయం కూడా చాలా తొందరగా మానిపోతుందండి. దీన్ని గాయపు ఆకు అని కూడా అంటారండి. కాకపోతే సాంస్క్రిట్లో వాటిలో పేరు ఏమంటారో నాకైతే తెలియదు కానండి, తెలుగులో మాత్రం గడ్డి చామంతి, గాయపు ఆకు, రాతి పలక ఆకు అంటారండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమీ లేదు ఫ్రెండ్స్, ఏదన్నా ప్రాబ్లం వచ్చిందని హాస్పిటల్కి వెళితే బోలెడు డబ్బులు వదులుతాయండి. ఆ టెస్ట్ అంటారు, ఈ టెస్ట్ అంటారు. మెంటల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలండి. అందుకే ముందు ఈ చిన్న చిన్న రెమెడీస్ చేసి అంతకీ తగ్గలేదనుకుంటే అప్పుడు హాస్పిటల్స్కి వెళ్ళొచ్చు కానండి, ముందే తొందరపడి వెళ్ళొద్దండి. ఎందుకంటే మన పూర్వీకులు ఇప్పుడు ఇన్ని హాస్పిటల్స్, ఇన్ని అల్లోపతి మందులు వచ్చినాయి కానండి, మన పూర్వీకులు ఇవన్నీ ఇలాంటి ఔషధాలు వాడే కదండి వాళ్ళకున్న జబ్బుల్ని తగ్గించుకున్నారు. ఓకే అండి, మీరందరూ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, thank you all. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you.